శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. మార్చి నెలలో కర్కాటక రాశి వారికి సంబంధించి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి సంబంధించి విద్యార్థుల విషయంలో అనుకోని మార్పు వీరిలో చూడొచ్చు. ప్రత్యేకంగా వీరు ఏవైతే చేయాలనుకుంటారో అవన్నీ కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేయడము, వీరికి అసలు ఇన్ని మార్క్స్ వస్తాయని కూడా తెలవదు అనుకున్నటువంటి వాళ్ళకు మంచి మార్క్స్ రావడం, ఇలా ఎన్నో రకాలైనటువంటి అనుకోని సంఘటనలు జరిగేటువంటి అవకాశం ఉంది. గృహిణుల విషయానికి వస్తే ఇంట్లో ఉన్నటువంటి వారు, మీ పెద్దవారు కానివ్వండి, మీ తల్లిగారు కానివ్వండి, ఎవరైనా ఒకరి వల్ల అన్న ఒక మాట వల్ల మనస్సు నొచ్చుకుంటారు. చాలా రోజుల పాటు దానిని పదే పదే తలుచుకొని బాధపడడం కూడా జరుగుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో ఉద్యోగానికి సంబంధించి స్థానభ్రంశం జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ స్థానభ్రంశం అనేటువంటిది మీ యొక్క ఆఫీస్లోనే ఇంకో చోటికి మారచ్చు, ఈ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి మారచ్చు, ఏవైనా జరగచ్చు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యాపారాభివృద్ధి కోసము ఏదైనా వస్తువులు అమ్మడం కానీ, ఏదైనా స్థలమును అమ్మడం కానీ, లేదా తాకట్టు పెట్టడం కానీ ఇలాంటివి చేస్తారు. దయచేసి మార్చి ఎండింగ్ అంటే ఏప్రిల్ తర్వాత వరకు ఆగండి. ఇప్పుడున్నటువంటి కాలము మీకు అంత శ్రేయస్కరంగా, మీకే కాదండి ఏ రాశి వారికి కూడా అంత శ్రేయస్కరం కాదు. ఇక ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఎవరైతే ఉంటారో వారు ధన వ్యయం చేయడము, అనవసరమైన వాటి కోసమై ధనం ఖర్చు పెట్టడం, తర్వాత బాధపడడం, ఇంకా చెప్పాలంటే నీటిలా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి వాళ్ళు అధికంగా ఉంటారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారికి వీరు చాలా చాలా అమాయకంగా ఒక లోకంలో ఉండేటువంటి వాళ్ళు. వీరిని మోసగించే వాళ్ళు చాలా సులువుగా మోసగిస్తారు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఎవరిని నమ్మకండి. మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరో ఒకరు సిద్ధంగా ఉన్నారు. అది మీరు ధాన్యం అమ్మేటప్పుడు దళారీ కావచ్చు, ఏదైనా వస్తువు తయారు చేసేటప్పుడు వస్తువు తీసుకునే వాళ్ళు కావచ్చు, వృత్తి కుల వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, బ్రాహ్మణుల్లో ఉన్న వాళ్ళు కూడా వారంతటి వాళ్ళపై వారి బ్రాహ్మణత్వాన్ని చేసుకుంటుంటే మొదలు ధనం ఇస్తానని తర్వాత పూజ అయిన తర్వాత ఇవ్వకుండా ఆపిన వాళ్ళు చాలామంది చాలా సందర్భాలు ఉన్నారు. కాబట్టి ఎవరిని నమ్మకండి. ఏదైనా సరే డబ్బుకు సంబంధించి ముందుగా తీసుకోవడం చేసుకోవడం చాలా మంచిది. ఇక ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు నరాలకు సంబంధించి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి, బరువులు మోయడం, ఎక్కువ దూరం నడవడం ఇలాంటివి మానుకోవడం మంచిది. అలాగే విడాకులకే ఎదురు చూస్తున్న వాళ్ళు, వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడా చాలా క్రూషియల్ స్టేజ్ అన్నమాట ఇప్పుడున్నటువంటి పరిస్థితి. అవతల వాళ్ళకి కూడా ఎలా ఉంటుందనంటే తొందరగా కేసు క్లోజ్ అయిపోతే బాగుండు అనే ఆలోచన వారికి కూడా ఉంది. కాబట్టి వీలైనంత వరకు కూడా శ్యామలాదేవి యొక్క అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా దేవాలయం ఉంటే వెళ్ళి అమ్మవారిని అర్చన చేసుకొని, వీలైతే అమ్మవారి దగ్గర మరకత వర్ణం అంటే చాలా ఇష్టం కాబట్టి కుబేర కుంకుమ అని ఉంటుంది, ఆ కుబేర కుంకుమ ధరించి వెళ్ళండి, చాలా మంచి జరుగుతుంది. ఇక విదేశాల్లో చదవడానికై, విదేశాల్లో ఉద్యోగం చేయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు ప్రయాణం అయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాతకి మీరు ఏవైతే ఊహించుకుంటూ ఉన్నారో, అక్కడికి వెళ్తే ఏముంటుంది, అంతా మనకి వడ్డించిన ఇస్తరాకు అని ఏదైతే అనుకుని ఉన్నారో అవన్నీ జరగవు. మీరు అనుకున్న దానికి మొత్తం రివర్స్లో ఉండే అవకాశం ఉంది. దూరపు కొండలు నునుపు అంతే. ఇక ముఖ్యంగా అన్ని రాశుల వారికి సంబంధించి గోచార రీత్యా మాత్రమే విషయాలు చెబుతూ ఉన్నాం. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place పంపిస్తే దశ, అంతర్దశ, మనకు గోచారరీత్యా నవాంశ, అలాగే కేపీ పద్ధతి ద్వారా జాతకం అంతా కూడా 60 నుంచి 70 పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది, మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు, సినీ రాజకీయ రంగాల వారు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వివాహం కానివారు, వివాహమై కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఉన్నవారు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేవారు, రైతులు, ధాన్యం పండించేవారు, పిల్లలు దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశాలకు ప్రయాణం అయ్యేవాళ్ళు, విదేశాలకి ప్రయాణం అయ్యే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వీరందరికీ సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి దేవతార్చన చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులు చిన్న దీప ప్రమిదలో స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెలిగించి ఇంట్లో ఒక మూలన పెట్టి మీ కంటి చూపుకు దగ్గరగా ఉన్నటువంటి హైట్లో పెట్టి ఆ దీపాన్ని ఆర్పకుండా 30 సెకండ్ల పాటు చూడండి. అప్పుడు ఓంకార మంత్రం మాత్రమే చేయండి. దీనివల్ల ఐసైట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి.
ప్రశాంతంగా ఉంటారు. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రుగ్మతులు పోతాయి, దృష్టి దోషములు పోతాయి, చదివింది బాగా గుర్తుంటుంది. అలాగే నీలా సరస్వతి స్తోత్రము కానీ, అలాగే అమ్మవారికి సంబంధించినంత వరకు, సరస్వతీదేవికి సంబంధించినంత వరకు స్తోత్రములు ఎన్ని ఉంటే అన్ని చదవడము, వినడము, రాయడము చేస్తే మంచిది. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్నీ చ ధీమహి తన్నో వాణి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని పిల్లలతో చదివించండి. ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని చదివించండి. చాలా ప్రశాంతంగా పిల్లలకు విద్య అభ్యసించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే గృహిణులు ఉంటారో వీలైనంత వరకు కూడా గృహిణులు ఇంత చిన్న గౌరమ్మను ఒక శుక్రవారం నాడు చేసుకొని ప్రతి శుక్రవారం నాడు కూడా కుంకుమార్చన చేసుకోండి. ఆ కుంకుమలో కాస్త పచ్చకర్పూరం కలిపి కుంకుమార్చన చేయండి. మన ఇంట ఉండేటువంటి కుంకుమ ఖరాబ్ అవ్వకుండా ఎంత శ్రేష్టంగా, ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత మంచిది. మీరు బొట్టు పెట్టుకోండి. రోజు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మీ భర్తకు మీరే బొట్టు పెట్టి పంపించండి. దాని వలన వారు వెళ్ళినటువంటి పనులు కూడా దిగ్విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎవరైతే ఉద్యోగం చేసేటువంటి వారు ఉన్నారో, ఉద్యోగస్తులు ఉన్నారో, మీ ఉద్యోగంలో ఏమైనా విపరీతమైనటువంటి ఆటంకములు ఉంటే ఇందాక కుంకుమార్చన చేసేటప్పుడు దుర్గా కవచంతోని కుంకుమార్చన చేసుకోవడం మంచిది, అది చెప్పడం మరిచ. అలాగే ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి నిత్యం అసుర సంధ్యా సమయంలో. పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఏ నూనె? విప్ప నూనెతోని దీపాన్ని వెలిగించుకోండి. ఒకటి. ఇక ఒత్తి కూడా వీలైతే తామర ఒత్తులు అని దొరుకుతాయి. ఆ తామర ఒత్తుతోని దీపాన్ని వెలిగించుకోండి. వ్యాపార స్థలంలో నిత్యం సాయంత్ర సమయంలో ధూపం వెలిగించండి. వీలైతే కుబేర మంత్రం చాంటింగ్ లాగా పెట్టండి వ్యాపారస్తులందరూ కూడా. ఆ కుబేర మంత్రం ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధనధాన్య సమృద్ధయే ఏహి ఏహి ఇలా ఉంటుంది మంత్రం. ఈ మంత్రాన్ని మీ వ్యాపార స్థలంలో రోజు సాయంత్రం పూట ప్లే చేయండి. పొద్దున పూట వెంకటేశ్వర స్వామికి సంబంధించినంత వరకు ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం చాలా చాలా శక్తినిస్తుంది. ఇక ఎవరైతే రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునేటువంటి వారు ఉన్నారో వీరు రోజు దీపారాధన చేయండి. మీ ఇష్టం, ఏ దీపంతో చేసినా పర్లేదు. మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దీపారాధన చేయండి. వారానికి 2 సార్లు, మంగళవారం నాడు అలాగే ఆదివారం నాడు కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టి నైవేద్యంగా తినండి. అలాగే ఎవరైతే వివాహం కాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ మాసంలో వీలైతే అబ్బాయిలైతే కన్యాపాశుపతం, అబ్బాయిలైతే వరపాశుపతం అనేటువంటి రుద్రాభిషేకం, రుద్రహోమం చేయించుకోండి. విశేషంగా వివాహం జరుగుతుంది. మీకు దగ్గరలో ఉన్న అర్చకులతో చేయించుకోండి, మాతోనే చేయించుకోమని చెప్పను. మాతో చేయించుకోవాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఈ యొక్క వివాహమై విడాకులకై ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. కోర్టు వ్యవహారాలు కేసుల్లో ఎందులో ఉన్నా దక్షిణామూర్తి స్తోత్రం చేయడం మంచిది. ఇంకా వీలైతే చండీ హోమం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఈ చండీ హోమము పూర్తిగా దేవాలయంలో చేయించుకుంటేనే అత్యధికమైనటువంటి ప్రతిఫలం లభిస్తుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి వీలైనంత వరకు కూడా ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః అన్న ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకోండి రోజు, చాలు. చాలా చాలా ప్రశాంతతనిస్తుంది. అలాగే విదేశాలకు ప్రయాణం అయ్యేటువంటి వారు ఆంజనేయ స్వామికి సింధూరార్చన చేయించండి. నిత్యము హనుమాన్ చాలీసా ఒకసారి చదువుకోండి. రామరక్షా స్తోత్రం మీకు రక్షణగా ఉంటుంది. ఇవి అందరికీ సంబంధించి గోచారరీత్యా చెప్పేటువంటి విషయములు. పూర్తిగా మీ జాతకం మీకు తెలియాలి అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. మీ నక్షత్రం ఏంటి, మీ రాశి ఏంటి, మీ యొక్క ద్వాదశ ఇప్పుడు దశ ఏం నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, అలాగే గోచారం ఎలా ఉంది, అష్టక వర్గం ఎలా ఉంది, నవాంశ ప్రకారంగా ఏం చేయొచ్చు, వృత్తి, వ్యాపారము, సంతానము, వివాహము ఎలా ఉండబోతున్నాయి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానికి సంబంధించి ఏం రెమెడీస్ తీసుకోవాలి, ఇవన్నీ డీటెయిల్డ్గా 60 నుండి 70 పేజీల్లో మీకు జాతకం పంపించి మీతో డిస్కస్ చేయడం కూడా జరుగుతుంది. ఈ సంవత్సరంలో 2025వ సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది రాయడానికి మాకు 3 నుంచి 4 గంటలు టైం పడుతుంది కాబట్టి మేము ఈ 2025 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాము. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. వీలైనంత వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ మంత్రపఠనము, ఈ దేవతార్చన చేసుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.